మీ పిల్లల భవిష్యత్తు కోసం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అండి. ఎవరైనా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నట్టయితే స్కిప్ చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఇప్పుడు చూస్తున్న వీడియో వచ్చేసరికి ఇది డైరెక్ట్ కంపెనీ నెంబర్తో ప్రమోట్ చేస్తున్న ప్రాజెక్ట్ అండి. ఇది ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మీకు మాచర్ల దగ్గరలోని దుర్గి అనే ఏరియాలో అయితే ఉంటుందండి. ఇక్కడ one twenty acres mega project. ఇది ఫార్మింగ్ ల్యాండ్, కానీ కన్వర్ట్ చేసి మీకు రిజిస్ట్రేషన్ చేసే చేయడం జరుగుతుంది అనమాట. మీకు ప్లాట్స్ గజాల్లో కన్వర్ట్ చేసి అయితే రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. వంద గజాల ప్లాట్ మీకు కేవలం వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే. దాంట్లో మీకు పది రక పది ఎర్రచందనం మొక్కలు కూడా పెట్టి గ్రో అయిన తర్వాత మీకు sixty percent company forty percent తీసుకుంటుంది. మన సైట్ నుంచి విలేజ్ ఏదైతే దుర్గికి సంబంధించిన విలేజ్ కూడా కనబడుతుంది, బస్ రోడ్ కి ఆనుకొని ఉంటుంది అనమాట. మంచి ప్రాజెక్ట్ అండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.